భయంకరమైన క్యాన్సర్ ప్రతి ఏటా అనేక మంది ప్రాణాలను కబలిస్తోందని, ఈ వ్యాధిని ప్రాథమిక దశలో గుర్తించగలిగితే ప్రాణాపాయం నుండి బయటపడవచ్చని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు సూచించారు. పట్టణంలోని ఏపీ మోడల్ స్కూల్ ఆవరణంలో హైదరాబాద్కు చెందిన బసవతారకం స్మారక క్యాన్సర్ ఆసుపత్రి సౌజన్యంతో ఆదివారం ఉదయం నుండి సాయంత్రం వరకు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలవ మాట్లాడుతూ, తల్లుల దినోత్సవం నాడు అమ్మకు గుర్తుగా నిర్వహిస్తున్న క్యాన్సర్ నిర్ధారణ శిబిరంలో వందలాది మంది పేద మహిళలు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం తనకెంతో సంతోషాన్ని ఇస్తోందన్నారు. క్యాన్సర్ మహమ్మారితో తన తల్లి పడ్డ ఆవేదన గుర్తొస్తే ఇప్పటికీ ఎంతో బాధ కలుగుతుందన్నారు. అలాంటి బాధ ఇతరులకు రాకూడదన్నారు. చికిత్స అవసరమైన వారికి ఎన్టీఆర్ వైద్య సేవ లేదా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఉచితంగా ఆపరేషన్లు చేయిస్తామని కూడా ఆయన భరోసా ఇచ్చారు.
అవునవునవును, అంటే అది కంబైన్డ్గా చేసాము అప్పట్లో. ఓన్లీ క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తే
రాజా, వెనక్కి రా. నువ్వు లాంగ్ తీసుకో.
అవును. రాయదుర్గం నియోజకవర్గంలో అత్యాధునిక క్యాన్సర్ నిర్ధారణ పరీక్షా శిబిరాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. Hyderabad Basavatarakam Indo American Cancer Institute వారి సహకారంతో అత్యుత్తమ వైద్యుల పర్యవేక్షణలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా మారుమూలన ఉన్న నిరుపేద కుటుంబాల్లో వ్యక్తులకు ఖరీదైన క్యాన్సర్ వ్యాధి సోకితే పరీక్ష చేయించుకోవడానికే చాలా వ్యయ ప్రయాసలకు గురి కావాల్సిన పరిస్థితి ఉంటుంది. సకాలంలో నిర్ధారణ చేసుకోకపోతే థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లోనే మనకు తెలిసిన ఆ కుటుంబ సభ్యుల్ని బతికించుకోవడం కష్టసాధ్యంగా మారుతుంది. అందుకనే తొలి దశలోనే క్యాన్సర్ను నిర్ధారించుకోగలిగితే తప్పకుండా వాళ్లకు కొత్త జీవితాన్ని ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మేము ప్రత్యేకంగా ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో ఈ శిబిరానికి వచ్చి వాళ్ళ ఆరోగ్య స్థితిగతులను తెలుసుకుంటా ఉన్నారు. మా అమ్మ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ గడిపిన రోజులు నాకెప్పటికీ గుర్తుంటాయి. ఆమె చాలా ఇబ్బంది పడింది. ఖరీదైన వైద్యం చేయించినా చాలా కష్టంగా ఉండేది. కాబట్టి సాటి మనిషికి అట్లాంటి కష్టము కలిగినప్పుడు వారికి తోడుగా ఉండాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
జూమ్ చేసుకో, దగ్గర పెట్టద్దు. సరే, రా నేను వెనక్కి రా.
ఇక్కడ క్యాన్సర్ నిర్ధారణ అయితే వారికి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా తదుపరి చికిత్స కానీ ఆపరేషన్లు కానీ చేయిస్తాం. ఎవరికైనా అట్లాంటి పథకం అన్వయించేదానికి అవకాశం లేకపోతే నేరుగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహకారం అందించి వారికి ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. కాబట్టి కేవలం పరీక్షలు చేసి వారిని వదిలేయకుండా ఎవరికైతే ఇక్కడ క్యాన్సర్ నిర్ధారణ అవుతుందో వారికి తదనంతర చికిత్సల కోసం కూడా తగిన విధంగా సహకారం అందిస్తామని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మళ్ళీ కిందకి పెట్టు, సరే, కిందకి పెట్టాను. Okay, thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.